హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ షేర్ చేయడానికైతే మీ ముందుకు వచ్చేసాను. ఇది కూడా ఒక మార్నింగ్ వ్లాగ్ అండి. బయట క్లైమేట్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. టైం వచ్చేసి కొంచెం ఎర్లీగానే అనమాట. ఈరోజైతే మెలకు వచ్చేసింది, లేచేసాను. ఇంకా లేచిన వెంటనే కూడా బయటంతా కూడా నీట్గా కడిగేసాను అనమాట. ఇంకా రోడ్డు ఇదంతా కూడా మొక్కలకి వాటర్ పెట్టున్నాము. సో మొక్కలు సమ్మర్ కదండి, ఖచ్చితంగా కూడా డైలీ వేసుకున్నా ఓకే, లేదంటే డే బై డే అయినా కానీ ఖచ్చితంగా వాటర్ పట్టాలి. అది కూడా మార్నింగ్ టైంలో పడితేనే బెటర్. ఈవినింగ్ అంటే ఏంటంటే ఎండలకి బాగా హీట్ అయిపోయి ఉంటుంది కదా, సో దానివల్ల ఒకేసారి ఆ హీట్ వల్ల మొక్కలు కొంచెం ఇబ్బంది పడతాయి. సో అందుకని ఇంకా లోపలైతే పరిస్థితి ఎలా ఉందన్నమాట. And thank you so much అండి, నిన్నటి వీడియోకి బాగా సపోర్ట్ చేశారు. చాలా రోజులు అయిపోయింది కాబట్టి వీడియోస్ పెట్టడం, ఛానల్ అయితే చాలా వరకు కూడా డల్ అయిపోయింది. కానీ మీరు మంచిగా నన్ను సపోర్ట్ చేస్తున్నారు, గుర్తు పెట్టుకుని ఉన్నారు కాబట్టి సో ఇంకా రెగ్యులర్గా కూడా పెట్టడానికైతే ప్రయత్నిస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇల్లు అయితే క్లీనింగ్ జరుగుతూ ఉందన్నమాట. హెల్పర్ వచ్చి ఉన్నారు. నేనైతే ఇంకా బయట అది ముగ్గు పెట్టేసి దాని తర్వాత అయితే లోపలికి వచ్చాను అనమాట. అంటే ముగ్గు పెట్టాలి, లోపలికి వచ్చాను. పాలు అవి కాగబెట్టేద్దాము అని చెప్పి ఇంకా టీ పెడదామని చెప్పేసి పాలు అయితే గేదె పాలు ఉన్నాయండి. కాకపోతే కొంచెం పని అంటే ఎక్కువ కావాలన్నమాట పాలు అవి, అందుకని చెప్పేసి సురేష్ గారిని అయితే పాల ప్యాకెట్ తెమ్మని చెప్పాను. ప్రజెంట్ అయితే సమ్మర్ కదా, పెద్ద ప్యాకెట్స్ తెచ్చాము అంటే తొందరగా పాలు విరిగిపోతున్నాయండి, అసలు ఉండట్లేదు. మార్నింగ్ తెచ్చుకున్నా కానీ ఈవినింగ్ విరిగిపోతున్నాయి అనమాట. ఈవినింగ్ టీ పెట్టుకుందామన్నా ఉండట్లేదు. అందుకని చిన్న ప్యాకెట్ ఉంటుంది కదా, అది తెప్పించాను. టీకి ఇవే బాగుంటాయండి, కాఫీ ఎలాగైతే గేదె పాలు అవి ఉంటాయి అండ్ తాగడానికి సరిపోతాయి అన్నమాట. కొంచెం వాటర్ ఎక్కువ ఉంటాయి కాబట్టి గేదె పాలు ఎక్కువ మనం మిక్సింగ్ చేయడానికి కూడా లేదు. పిల్లలు లేరు కాబట్టి కొన్ని తక్కువ తీసుకుంటున్నాను అనమాట నా వరకు అండ్ కాఫీకి సరిపోయేలాగా. సో ఇంకా ఈరోజు అందరూ ఉన్నారు కాబట్టి కొంచెం టీ ఎక్కువ పెడదామని చెప్పేసి పాల ప్యాకెట్ తెప్పించాను. అండ్ నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ రోజా చెట్టు చూసారు కదండి, ఎన్ని ఫ్లవర్స్ పూసిందో, దగ్గర దగ్గర పది దాకా ఉన్నాయన్నమాట. మొన్నటి వరకు ఈ చెట్టుకి కాకర చెట్టు అంతా అల్లుకుని ఉండిందనమాట. సో దానివల్ల ఆల్మోస్ట్ చనిపోయే స్టేజ్ వచ్చింది. ఇంకా నేను కాకర చెట్టుని పీకేశాను. ఇంకా అప్పటి నుంచి ఇక్కడ మూడు ఉన్నాయన్నమాట మొక్కలు. మల్లె చెట్టు ఉంది, అలాగే రోజా చెట్టు ఉంది, కరివేపాకు చెట్టు ఉంది. మూడు కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ నేల చాలా బాగుంటుందండి, ఏ మొక్క వేసినా కానీ చాలా బాగా గ్రో అవుతుంది అనమాట. మట్టి బాగుంటే కొంచెం, అంటే మట్టి నేల కూడా ఉంటుంది కదండి ఒక్కొక్క దగ్గర, బంక మట్టి అలాంటి వాటి దగ్గర ఏంటంటే ఎక్కువ మొక్కలు పెరగవు. అలాగే ఈ నేల కొంచెం ఇసుక నేలలాగా అనమాట. సో దానివల్ల ఏ మొక్క అయినా కానీ చాలా హెల్తీగా గ్రో అవుతుంది. మనకు కావాల్సింది కూడా అదే కదా. నెక్స్ట్ వర్షాలు పడితే ఈసారి అన్ని రోజా మొక్కలే పెడతానండి. రోజా పూలు కొనాలన్నా కానీ దగ్గర దగ్గర హండ్రెడ్ రూపీస్ అలాగుంది. అందుకని చెప్పేసి ఇంకా రోజా ప్లాంట్స్ ఇలాంటివి తీసుకొచ్చి అన్నీ పెట్టేస్తాను అనమాట. మనకి హ్యాపీగా దేవుడి పూజకి సరిపోతాయి. అసలు అది కూడా ఫ్రెష్గా ఇస్తారంటే ఇవ్వట్లేదండి. మొన్న మార్కెట్కి వెళ్తే హండ్రెడ్ రూపీస్ అన్నారు. అవి కూడా ఇప్పుడు మన ఇంట్లో ఎండలకి కదా, మొన్నటి వరకు ఆ మొక్కకి శక్తి లేక చిన్న చిన్నవి పూసింది, అలా కూడా లేవన్నమాట. అందుకని తీసుకోకుండా రిటర్న్ వచ్చేసాను.
ఇంకా మన చెట్టుకు చూస్తే హ్యాపీ అనిపించింది అనమాట. అండ్ ఇవి గేదె పాలు. అండ్ అటువైపు ఉండేవి ఏంటంటే ప్యాకెట్ పాలు ఇప్పుడు తెప్పించాను కదా టీ కోసం అని చెప్పేసి కాగబెడుతున్నాను. ఇంకా మేమిద్దరము అలాగే ఇంట్లో పని చేయడానికి అని చెప్పేసి మనకు ఒక ఆవిడ ఉన్నారు కదండి, ఆవిడతో పాటు వాళ్ళ రిలేటివ్ ఎవరో వచ్చారనమాట, బంధువులు. సో ఇద్దరు కలిసి కొంచెం పని చేస్తూ ఉన్నారు. మొన్న రాలేదు టూ డేస్, సో దానివల్ల పని ఎక్కువ ఉండేసరికి హెల్ప్కి తీసుకొచ్చుకున్నారనమాట. ఇంకా తనకు కూడా అని చెప్పేసి టీ పెడుతున్నాను. నేనైతే కాఫీ ఒక్కటే తాగుతాను, సురేష్ గారికి కూడా పెట్టారనమాట. సో ఆల్మోస్ట్ ఇంకా వాళ్ళ పని కూడా అయిపోయింది, ఇల్లంతా కూడా తుడిచిచ్చేసారు. అండ్ కిచెన్ కూడా కడిగించేసుకున్నానండి నీట్గా, చాలా ఎక్కువ ఉండిందనమాట మొత్తము. సో ఇంకా అదంతా కూడా అంటే మొన్న క్లీన్ చేశాను, కాకపోతే టూ డేస్ రాలేదు కదా, నేను పై పైనే చేసుకుంటూ ఉన్నాను అనమాట. వర్క్స్ అన్నీ ఎక్కువ ఉండటం వల్ల సరిపోతూ ఉండింది. సో ఇంకా అందుకని చెప్పి తను మిగిలిందంతా కూడా నీట్గా డీప్ క్లీన్ చేయించేసుకున్నాను అనమాట. మళ్ళీ గ్యాస్ అదంతా కడిగించుకొని అదంతా చేయించుకున్నాను, మండే కాబట్టి అలా. ఇంకా వాళ్ళ పని కూడా అయిపోయింది. ఇంకా టీ ఇచ్చానంటే తాగేసి ఇంకా వాళ్ళైతే వెళ్తారనమాట. బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేయాలి. ఇంకా ఫస్ట్ అయితే టీ ఇచ్చేసారంటే ఇంకా బట్టలు కూడా మిషన్లో వేసున్నాను. సో ఇవన్నీ అండి దగ్గర దగ్గర వన్ డే టూ డేస్ రాలేదు కదా, నేను పైన అంతా కొంచెం నాకు కావాల్సినంత వరకు చేసుకుంటూ ఉన్నాను. మిగిలింది చేసుకో డీప్గా చేద్దామన్నా కానీ కొంచెం టైం సెట్ అవ్వట్లేదు అంతే, అంతకుమించి ఇంకేం లేదు. మళ్ళీ క్వశ్చన్స్ వేయకండి, క్వశ్చన్స్ వేస్తే నా దగ్గర కూడా చాలా ఆన్సర్స్ ఉంటాయి. కొంతమందికి చెప్తున్నానులేండి, అందరికీ కాదు. ఇంకా టీ పెట్టిన తర్వాత టీ ఎక్స్ట్రా ఉన్నాయండి, సరేలే నేను కూడా తాగుదాము అని చెప్పేసి కప్స్ తీసాను అనమాట. చాలా రోజుల తర్వాత టీ ఈ మధ్య అసలు తాగట్లేదు, కాఫీనే తాగుతున్నా, టీ ఎందుకో నచ్చట్లేదు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా పెట్టాను కదా, మిగిలాయి అనమాట వాళ్ళకి ఇవ్వగా. ఇంకా నేను కూడా కొంచెం టీ అయితే తాగాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దోశలు అనమాట. ఫస్ట్ అయితే ఇంకా వాళ్ళు వెళ్ళిపోవాలి కదండి, చాలా టైం అయిపోయిందని చెప్పేసి వాళ్ళ కోసం అయితే పోస్తున్నాను. చికెన్ తీసుకొచ్చారనమాట సురేష్ గారు అయితే ఈరోజు. ఇంకా వాళ్ళు అంత టైం వరకు ఉండలేమనేసరికి సరే అని చెప్పేసి చట్నీ ఉండే పొడి అవన్నీ ఉంటే ఇంకా వాళ్ళకైతే దోశలు అవి వేసేసి పంపించేసాను అనమాట. ఇంకా నేను సురేష్ గారు అయితే కొంచెం నిదానంగా, అప్పటికే టైం నైన్ నైన్ థర్టీ, మనం తినేసరికి టెన్ థర్టీ లెవెన్ అవుతుంది కదా. సో తొందరగానే తినాలి మనం కూడా, కాకపోతే ఇంకా అలా అలా సరిపోతుందన్నమాట. పిల్లలు స్కూల్స్ స్టార్ట్ అయ్యేంత వరకు కూడా కొంచెం లేజీగానే అనిపిస్తుంది. సో ఇంకా ఈ బట్టలు కూడా అవ్వలేదు, ఇవి కూడా అయితే ఆరేసి వెళ్ళిపోతే ఇంకా పని అయిపోతుంది, లేదంటే నేను మళ్ళీ మర్చిపోతానండి పనుల్లో పడి. ఇప్పటి నుంచి మీకు మతిమరుపు ఎందుకు వస్తుంది, ఎందుకు మర్చిపోతారు అనుకోవచ్చేమో. Four years five years YouTube continue చేయడం వల్ల నాకు వచ్చిన గిఫ్ట్ అనమాట అది మతిమరుపు. నిజంగా చాలా చాలా స్ట్రెస్ ఉంటుందండి ఏ పనైనా కానివ్వండి. సో కొంతమంది మీరేం కష్టం చేయట్లేదు కదా అనే వాళ్ళు ఉంటారు. కష్టం చేసే వాళ్ళకి ఫిజికల్గా ఉంటుందేమో, అంటే ఇలాగా మొబైల్స్ కానీ ల్యాప్టాప్స్ కానీ ఇలాగా చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి బ్రెయిన్కి చాలా ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. సో దానికే నాకు వచ్చిన ఈ మతి మరుపు చాలా పీక్స్లో వెళ్ళింది. అండ్ ప్రజెంట్ అయితే కొంచెం రిలాక్స్ అవ్వడానికి అయితే ట్రై చేస్తున్నా. సో అందుకని చెప్పి వ్లాగ్స్ అవి పెట్టకపోవడము, ఇలా కొంచెం రెస్ట్లో ఉంటూ ఇంకా మిషన్ work కూడా ఆపడానికి అయితే లేదు కదండి. నెల వచ్చేసరికి అన్నీ మనం చూసుకోవాలి కదా. సో అందుకని చెప్పేసి ఆ work అయితే పక్కన పెట్టలేదు. యూట్యూబ్ మాత్రం కొన్ని రోజులైతే పక్కన పెట్టాల్సి వచ్చిందనమాట. కాకపోతే ఇది మనకి అలవాటు అయిపోయిన పని కదండి. ఈ పని చేస్తేనే బ్రెయిన్ రిలాక్సింగ్గా అనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి మిమ్మల్ని వదలలేక నిజంగా ఒకరోజు వీడియో పెట్టకపోతే అసలు మనసు బాగుండదండి. డే అంతా కూడా ఎందుకు నేను ఇలా అయిపోయాను, రెగ్యులారిటీ ఉండేది కదా, సో అలా అనిపిస్తుంది. బట్ మన పరిస్థితిని బట్టి కూడా కొంచెం మనం రెస్ట్ తీసుకోవాలి కదా. సో ఇంకా టిఫిన్ అన్నీ అయిపోయిందండి. ఇంకా ఈరోజు వచ్చేసి కొన్ని స్టిచ్చింగ్కి పంపించాలన్నమాట టైలర్ దగ్గరికి. ఈ మధ్యన నేనే కొన్ని కొన్ని అయితే స్టిచ్చింగ్ చేయిస్తున్నానండి. సో బాగుంటున్నాయి. మెయిన్లీ కట్ వర్క్స్ ఇలాంటివి ఏంటంటే పాడైపోతూ ఉంటాయండి, అందరూ చేయలేరు, కొంచెం దానికి అలవాటు ఉండాలన్నమాట ఆ మిషన్స్ అవన్నీ. సో కొంతమందిని ఏమంటే ఇట్లా నేను మనకు తెలిసిన టైలర్ ఉంటే సో వాళ్ళ చేత చేయిస్తాను, తను బాగా చేస్తారు. ఇంకా మిగిలిన ఇంకా వాళ్ళకి ఆప్షన్ అనమాట, వాళ్ళకి ప్రైజెస్ అవి ఓకే అయితే చేయిస్తాను, లేదు అంటే మీ ఇష్టం అండి అంటాను. అక్కడ ఒకటేం జరుగుతుంది అంటే ఎవరికంటే వాళ్ళకి ఇచ్చేస్తారండి, అది వాళ్ళు స్టిచ్చింగ్ చేయలేక పాడైపోతుంది కదా. దాని తర్వాత వాళ్ళు ఏం చెప్తారంటే work సరిగ్గా వేయలేదు అని చెప్పేసి ఒక మాట తోసేస్తారనమాట. సో కస్టమర్స్కి అవన్నీ తెలియవు కదండి, అందుకని నాకు తెలిసింది కాబట్టి ఎక్కడైనా అదే ప్రైస్ ఒక ఫిఫ్టీ రూపీస్ అలా ఎక్స్ట్రా ఉంటుంది. కాకపోతే ఒక ట్రస్ట్ ఉన్న దగ్గర మనం ఒక బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నామంటే blouse cost, work cost, sari waste అయిపోతుంది. సో ఈ బాధ అంతా ఏది ఉండదు ఒక ఫిఫ్టీ రూపీస్ దగ్గర మనం కాంప్రమైజ్ అయితే. అది నా ఒపీనియన్ అండి, అందరూ అలా ఉండాలని కాదు. సో నేను చెప్తున్నాను అనమాట, అంత అంతకు మించి ఇంకేం లేదు. ఇంక ఇవన్నీ కూడా లైనింగ్స్ ఇవన్నీ కూడా తీసుకొని ఇంకా స్టిచ్చింగ్కి అయితే పంపించేస్తున్నానండి. దేని మీద అనేవి ఇద్దరు ఉన్నాయన్నమాట, మళ్ళీ మిక్సింగ్ అయిపోకూడదు కదండి. ఈ work లో కూడా మనకి మెమరీ పవర్ అనేది చాలా ఎక్కువ ఉండాలి. ఏ శారీకి ఏ కలర్స్ వాడుతున్నాము అండ్ ఏ కలర్ బ్లౌజ్ తీసుకోవాలి, ఎలా మ్యాచ్ చేయాలి, ఇవన్నీ కూడా చాలా వరకు అంటే ఎవరి ఏ కస్టమర్కి ఏ వర్క్స్ ఆన్లైన్ తీసుకుంటూ ఉంటాం, ఆఫ్లైన్ తీసుకుంటూ ఉంటాము. సో అలా కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయినా కానీ చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అనమాట. ప్రస్తుతానికైతే నాకు అలాంటి ఇబ్బంది ఏమి ఉండదండి. ఈ work లో కూడా ఏంటంటే నిజంగా నేను స్టార్ట్ చేసే ముందు భయపడ్డాను, నాకు ముందే కొంచెం మెమరీ లాస్ ఉంది కదా, ఈ work నేను పర్ఫెక్ట్గా చేయగలను అని చెప్పి. బట్ ఎందుకో తెలియదండి, ఈ work లో నేను ఇప్పటి వరకు మర్చిపోయింది అయితే ఏది లేదండి. చిన్న చిన్నగా కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే జరిగాయి స్టార్టింగ్లో. బట్ పీక్స్లో ఉన్నప్పుడు ఎంత హెవీ work లో ఉన్నప్పుడు కలర్స్ మారిపోవడం కానీ ఇలాగేం జరగదు. అంటే ఆన్లైన్ అంటే కలర్స్ ఫొటోస్ ఇవి మారిపోవడం వల్ల జరుగుతుంది, కానీ నేను మర్చిపోయి ఆ బ్లౌజ్ది ఈ బ్లౌజ్కి, ఈ బ్లౌజ్ది ఆ బ్లౌజ్ అలా వేయడం అయితే లేదు. అండ్ ఇది ఏంటంటే కొంచెం శారీది సెల్ఫ్ శారీ అనమాట, దానికి ఎల్లో బ్లౌజ్ వచ్చింది, ఎల్లో కలర్లోనే work చేయాల్సి వచ్చింది. సో స్టిచ్చింగ్ అయితే మీకు క్లారిటీ తెలుస్తుందండి, వీడియోస్లో అంతేం ఉండవు, స్టిచ్చింగ్ మన దగ్గరే కాబట్టి.
అయిపోయిన తర్వాత వీడియోస్, షార్ట్ వీడియోస్ అయితే పెడతాను చూడండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాము. సో ఇవన్నీ కూడా ఆఫ్లైన్లో నెల్లూరు వాళ్ళవేనండి. చాలా వరకు కూడా నెల్లూరు వాళ్ళు కూడా మన దగ్గరకు వస్తున్నారు. మెయిన్లీ నేను తెలిసిన అమ్మాయిని అండ్ work కూడా ఏ దా దేంట్లో అయినా కానీ కొంచెం ఎఫర్ట్స్ అనేవి ఖచ్చితంగా పెడతాను కాబట్టి ఖచ్చితంగా అన్నింట్లో కూడా ఎంతో కొంత నేమ్ అయితే వస్తుంది. సో తినైతే కొత్త డిజైన్స్ వేస్తుంది, ఫినిషింగ్ బాగుంది అనే నేమ్ అయితే ఈ వర్క్లో కూడా తెచ్చుకున్నానండి. దానికి నేను చాలా హ్యాపీ అనమాట. ఈ ఒక్క work చాలా వైరల్ అయింది మన దగ్గర, చాలామంది దీన్ని చూసి కూడా వచ్చారు. స్టిచ్చింగ్ అది చేయించడం వల్ల చాలా బాగా వచ్చింది. ఒక కస్టమర్కి వేయించాను, దానివల్ల ఇంకా ఫినిషింగ్ అర్థమవుతుంది అనమాట. ఒక్కొక్క వర్క్కి కలర్ కాంబినేషన్ అవన్నీ సెట్ అయ్యి స్టిచ్చింగ్ అవి సెట్ అయితే అప్పుడు ఫైనల్ లుక్ తెలుస్తుంది. ఏ ఒక్కటి పోయినా కానీ మనకి మళ్ళీ మిస్టేక్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ ఇంకా సపరేట్ చేసేసి టైలర్కి ఇచ్చేద్దాము అని చెప్పేసి ఈవినింగ్ వెళ్తాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంకా లంచ్ టైము. లంచ్లోకి అయితే ఈరోజు కోడిగుడ్డు అలాగే మునక్కాయ చేశానండి. వీడియో అయితే ఏం షూట్ చేయలేదు, ఇంకా పని ఇవన్నీ సర్దుకోవడము, వర్క్స్ అవి పెండింగ్ ఉన్నాయన్నమాట, స్టోన్స్ పెట్టడము అది. సో అందుకని అక్కడైతే వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంకా చాలా రోజుల నుంచి అనిపిస్తూ ఉండింది కోడిగుడ్డు మునక్కాయ తినాలని. ఇంకా ఈ రోజుకి ఫైనల్గా చేసేసుకున్నాను అనమాట. చాలా బాగా అనిపించింది. మునక్కాయలు కూడా పక్కింటి వాళ్ళు ఇచ్చారు. ప్రజెంట్ మునక్కాయలు అయితే ఫుల్ కాస్తున్నాయండి. అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా చెట్టు ఉందంట. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చూపించాను కదా, అది కూడా మామూలుగా లేవంట కాయలు. సో మునక్కాయలు నాకు మునక్కాయ పులుసు ఒకటే నచ్చుతుందండి. ఇట్లాగే ఎగ్ వేసిన అలాగా ఇంకా పాలు పోసి ఇలా చేస్తూ ఉంటారు. మనకేం ఐడియా లేదు, నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేస్తాను. ఒకవేళ చేసినా కానీ తినలేనండి, అందుకని కొత్త కొత్త ప్రయోగాలు అయితే నేనేం చెయ్యను. సో ఇంక లంచ్ టైం అయిపోయింది కాబట్టి కొంచెం అయితే తినేస్తున్నాం అనమాట. అవన్నీ సర్దేసి పెట్టేశాను. కొంతసేపు లంచ్ అది చేసేసిన తర్వాత ఒక గంట అట్లాగా ఖచ్చితంగా పడుకుంటాను. ఆఫ్టర్నూన్ కానీ పడుకోకపోయానంటే ఈవినింగ్ అస్సలు ఏం గుర్తుండవండి. నైట్ వరకు కూడా కొంచెం work చేస్తూ ఉంటాం కాబట్టి ఆఫ్టర్నూన్ అయితే ఖచ్చితంగా అట్లీస్ట్ ఒక వన్ అవర్ థర్టీ మినిట్స్ అయినా కానీ పడుకుంటేనే నా బ్రెయిన్ మళ్ళీ ఈవినింగ్ work చేయడానికి కానీ రేపు work చేయడానికి కానీ బాగుంటుంది అనమాట. అంటే అలా అలవాటు అయిపోయింది నాకు. చెప్పాలి అంటే ఆఫ్టర్నూన్ పడుకోవడం కంటే కూడా నైట్ పడుకోవడం బెటర్. కొంచెం ఎర్లీగా అలవాటు చేసుకోవాలి. పిల్లలకి స్కూల్స్ పెట్టాక నైట్ టైం work అవి పెట్టుకున్నామంటే అస్సలు చేయలేము కాబట్టి ఆఫ్టర్నూన్ స్కిప్ చేసి నైట్ ఎర్లీగా పిల్లల్ని పడుకోబెట్టి మేము కూడా పడుకొని సో అలాగా చెయ్యాలి, ఒక షెడ్యూల్ ప్లాన్ చేసుకోవాలి అనుకుంటున్నాము.
work.
అండ్ ఆఫ్టర్ కొంచెం హాలిడేస్ తర్వాత కొంచెం పనులు కూడా ఎక్స్టెండ్ అవుతాయి అన్నమాట. అవన్నీ కూడా వ్లాగ్స్లో అయితే షేర్ చేస్తూ ఉంటాను ఇంకా నుంచి రెగ్యులర్గా. ఇదండి ఇవాళ సింపుల్ వ్లాగ్ అయితే. ఇంకా నుంచి మంచి మంచి వ్లాగ్స్ సింపుల్ సింపుల్గా పెడతాను కొన్ని రోజులు, అడ్జస్ట్ అవ్వండి. మన వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాబాయ్ ఫ్రెండ్స్, టేక్ కేర్.